వందనాలండి. ఈరోజు January ఇరవై ఆరు లాబాన్ గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండం ముప్పై ఒకటి ఏడులో యాకోబు భార్యలతో అంటున్నాడు, మీ తండ్రి అంటే లాబాను నన్ను మోసపి మోసపుచ్చి పది మార్లు నా జీతం మార్చెను, ఆయనను దేవుడు అతన్ని నాకు హాని చేయనివ్వలేదు అని చెప్తూ ఉన్నాడు. మనందరిలో స్వార్థము అంతో ఇంతో దాగి ఉంటుంది. కానీ లాబాను జీవితం అంతా స్వార్థంతో నిండిపోయి ఉంది. అతని గమ్యమంతా తన గురించి తాను ఆలోచించుటే. కాబట్టి తాను ఇతరులతో నడుచుకునే విధానము ఈ గమ్యంపై ఆధారపడి ఉంటుంది. అబ్రహాము హారానును వదిలి కనానుకు వెళ్ళినప్పుడు అతని కుటుంబ సభ్యులు కొందరు మెసొపొటేమియాలో మిగిలిపోయారు. వారిలో ఒకడు లాబాను. ఇతను అబ్రహాం కుమారుడైన నాహోరు మనవడు, బెతూయేలు కుమారుడు. లాబాను సహోదరి రిబ్కాను అబ్రహాం కుమారుడైన ఇస్సాకు వివాహం చేసుకున్నాడు. ఇక్కడ లాబాను యొక్క ఇద్దరు కుమార్తెలు రిబ్కా కుమారుడైన యాకోబును వివాహం చేసుకున్నట్లుగా మనకు తెలుస్తుంది. మొదట్లో లాబాను యాకోబు పట్ల కనికరం కలిగి ఉన్నాడు. కానీ యాకోబు ఏడు సంవత్సరాలు పనిచేస్తే దానికి బదులుగా యాకోబు ప్రేమించిన తన అందమైన చిన్న కూతుర్ని ఇస్తానని చెప్పాడు. అయితే ఆమెకు బదులుగా జబ్బు కళ్ళు గలదైన పెద్ద కుమార్తె లేయానిచ్చి పెళ్లి చేశాడు. దీనివల్ల పెళ్లి చేసుకున్నట్టుకు ఎవరూ ముందుకు రాన రారు అనుకున్న లాబాను ఆమెను యాకోబు కట్టబెట్టి ఆ తర్వాత రాహేలు కొరకు మరొక ఏడు సంవత్సరాలు పని చేయించుకున్నాడు. అంటే రాహేలు కోసం పద్నాలుగు సంవత్సరాలు పనిచేశాడు యాకోబు. యాకోబు ఇప్పటికే లాబాను పశు సంపదను హెచ్చించి తన సామర్థ్యతను చూపించుకున్నాడు. యాకోబు రాహేలుతో వివాహం అయ్యాక ఇంకొక ఆరు సంవత్సరాలు లాబాను యొద్ద జీతానికి పనిచేశాడు. అంతవరకు పద్నాలుగు సంవత్సరాలు ఏ జీతము లేకుండా పనిచేశాడు. అయితే అతను అతని అతని పశు సంపద అభివృద్ధి పొందుట చూసి లాబాను అతని కుమారులు అసూయ పడుతున్నట్లుగా గమనించాడు యాకోబు. లాబానుకు చెప్పపెట్టకుండా తన భార్యలు, పిల్లలు, తాను సంపాదించుకున్న పశువులతో పారిపోయాడు. లాబానుకు సంగతి తెలిసి కోపంతో అతన్ని వెంబడించి, నువ్వేం చేస్తువి? నన్ను మోసపిచ్చి నన్ను మోసపుచ్చి కత్తితో చెరపట్టిన బడిన వారిని వలె వారిని వలె నా కుమార్తెలను కొనిపోనేలా? అయితే నువ్వు నీ కుమారులను కుమార్తెలను నన్ను ముద్దు పట్టుకొననీయక పిచ్చిపట్టి ఇట్లు చేసేతివి అని తిట్టాడనమాట. ఆదికాండం ముప్పై ఒకటి ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వరకు మనకు కనపడుతుంది. తన ఇంటి నుండి తస్కరించిన గృహదేవతలను ఇవ్వమని తొందర చేశాడు. వాటిని రాహేలు దొంగతనంగా తెచ్చి ఒంటెల సామాన్లలో దాచి తనకు తెలియదని అబద్ధమాడి తండ్రిని మోసం చేసింది. లాబాను ఎంత వెతికినా దొరకలేదు. ఇంకా చివరికి ఓడిపోయి లాబాను యాకోబుతో ఒక నిబంధన చేసుకున్నాడు. తన కుమార్తెలను కాక ఇతర స్త్రీలను పెళ్లి చేసుకోకూడదని చెప్పి దేవుడే సాక్షి అని అనుకున్నారు. ఒక స్తంభం నిలిపి హాని హాని చేయవల్లని, ఆ స్తంభం దాటి ఎవరు అటుగాని ఇటుగాని రాకూడదనే నిర్ణయం కూడా చేసుకున్నారు.
పైకి చూస్తే లాబానుతో మనము పోల్చుకోవడానికి ఇష్టపడం, కానీ అతని స్వార్థం అనే అంశము అందరిలోనూ ఉంది. మనం కూడా స్వార్థపరులని గుర్తించుట చాలా బాధ కలిగిస్తుంది. కానీ దేవుని యొద్దకు తిరిగి వెళ్ళేదానికి అది మొదటి మెట్టు అని తెలుసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. దయమైడా యేసునాయనా, లాబాను స్వార్థపరుడే కానీ మేము కూడా చాలా విషయాల్లో స్వార్థపరులుగా ఉంటున్నాం నాయనా. ఆ స్వార్థం అనే ఆలోచన, ఆ లక్షణం మాలో నుండి తీసివేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.